బోనాలంట మన బోనాలన్నాడమ్మో ఓ బాలమని, బోనానికి బొట్టు లేదు కాలమ్మకు కోడి బోనమెట్టదీదామయ్యో ఓ బాబయ్య. ప్రభుత్వ మీటింగులలో పోరాటం వేపించేది.
ఒక కోలాటం పాట పాడు.
కొంగు నడుము చుట్టవే చెల్లమ్మ, కొడవండ్లు చేపట్టవే చెల్లెం, పసిపాపలేసిన పాలువ్వదోలడు, పసిపాపలేసిన పాలువ్వదో ఉరిమురిమి చూస్తాడు ఊరి దోరాగాడు, పొద్దంత పని చేసిన చెల్లమ్మ పస్తు రోజులు తప్పయే చెల్లమ్మ. ముదిగొండ కన్నయ్య, జ్యోతిపల్లి,
ఏ ఊరు మీది? జ్యోతిపల్లి అంటే ఏ మండలం?
నాంపల్లి మండలం,
నల్గొండ జిల్లేగా.
నల్గొండ జిల్లా. బండి ఇప్పించింది
ఈరోజు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు మీకు ఈ బండి ఇప్పించిండు.
ఎమ్మెల్సీ గారు ఈ సాయం పుట్టిన పులి బిడ్డలో భారత కమ్యూనిస్టు శ్రమజీవుల పోరులోన ఉద్యమాల పోరులోన ఎర్ర జెండ నీడలో వెదురు తిరుగుతాడలో పుట్టిన పులి బిడ్డలో భారత కమ్యూనిస్టు ఎర్ర కింద లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ, నువ్వు చిన్న వైపు సున్నదెందుకమ్మో ఎందుకమ్మా, మోగాల మాటికి బుట్టలో దిగబాడి ఎద్దోల వెనుకకు ఒక్కొక్క వడిగేసి నాటేసి నాటేసి లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ, నీ నడుములే విరిగన లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ. పుస్తకాలు ఇస్తలేరు, ఏం చేయాలి? మాటలు చదవాలి. ముదిగొండ కన్నయ్య, జ్యోతిపల్లి,
ఏ ఊరు మీది? జ్యోతిపల్లి అంటే ఏ మండలం?
నాంపల్లి మండలం,
నల్గొండ జిల్లేగా.
నల్గొండ జిల్లా.
ఆ మరి ఇక్కడ నల్గొండకి ఎందుకు వచ్చినావు?
బండికి
బండి ఏమైంది నీకు?
కాలు యాక్సిడెంట్ అయితే, ఇక యాక్సిడెంట్ ఏం కాలేదు, పుండయింది. ఎమ్మెల్యే గారు బోటు చేయించిండు. ఇక ఇవాళ సత్యం గారు ఏమో బండి ఇప్పించిండు
ఈరోజు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు మీకు ఈ బండి ఇప్పించిండు.
ఎమ్మెల్సీ గారు ఈ సాయం ఇప్పించిండు.
మరి నువ్వు ఏ పార్టీ నీది?
CPI
అంటే మీ తాతల కాంచి ఉందా పార్టీ?
మా నాయన కాంచి
మీ నాయన CPI ఉండునా? అల్ల కార్యకర్త కన్నా మీ నాయన ఉండు, ఆయన తర్వాత నువ్వు.
కాదు, మేము ఐదుగురు అన్నదమ్ములం సిపిఐఎంలే.
మీరు ఐదు గ్రాములు ఈ పార్టీనా? ఇప్పుడు కూడా ఏం పని చేస్తారు మీరు?
ఇప్పుడు కూడా మేము కూలినాలి పని చేస్తాను.
కూలి చేసుకుంటే ఇప్పుడు ఎంతమంది నీకు పిల్లలు?
నాకు ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు.
ఈ ఈ ఉద్యమాలలో పాల్గొనేది బాగా?
ఆ, ఆ.
ఏమేమి ఉద్యమాలలో పాల్గొన్నావు?
కలెక్టర్ ఆఫీసు ముందర ధర్నా చేసేది.
దేని గురించి?
ఆ, అది జెండి ఎత్తిపోతల గురించి, దిండి నక్కలగండి గురించి మాకు శర్మ గారు యా ముప్పై ఏళ్ళ నలభై ఏళ్ళ కిందనే చెప్పేది.
ఉ, ఉ, ఉ,
దాని గురించి ఎన్నో ధర్నాలు చేసినాం. జెండి ఎత్తి ఆ, జెండి రిజర్వాయర్ చేయాలి, నక్కలగండి సొరంగం పెట్టాలి, సిరిసిల్ల ఎడమగట్టు సొ- సొరంగం చేసి జెండి నుంచి జెండి నుంచి మాల్ నుంచి కిష్ట ఇట్ట యాదగిరి రావణ పడక పోవాలి, నీళ్లు పోవాలని శర్మ గారు గద్దె ఎక్కిందంటే, స్టేజ్ ఎక్కిందంటే అదే చెప్పేది మాకు.
ఆ, ఉ, ఉ, ఉ,
మేము పాయింట్ దానికే పోయి ఎక్కువ పోరాటం చేసాం. ఒకసారి పన్నెండు వందల బండ్లతో దేవరకొండ పట్టణం, దేవరకొండ మొత్తం ఆ, అది ఊరేగింపు చేసింది కమ్యూనిస్ట్ పార్టీ.
ఉ,
మా నాయనంటేనే పోయినాం మేము.
ఆ.
పన్నెండు వందల బండ్లు అప్పుడు ఎడ్ల బండ్లు, దేవరకొండ మొత్తం ఆ ఎడ్ల బండ్లతోటే పోరాటం అది కావాలని.
ఎడ్ల బండ్ల మీద పోయారు. ఆ, ఉహు.
కానీ ఇంతవరకు అది అయితలేదు. మొన్న కూడా పాదయాత్ర ఇరవై కిలోమీటర్లు పాదయాత్ర చేశాను నేను.
ఇప్పుడు ఏ ఆ, ఆ, ఆ,
యాదగిరిరావు యాదగిరిరావు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చౌటుప్పల కానించి హైదరాబాద్ మర్చిపోవడానికి వెళ్ళినా.
ఆ, ఉ,
ఆ నారాయణ అది రాష్ట్ర నారాయణ కూడా నా ఫోటోలు మొత్తం విలేకరులు మొత్తం ఫోటోలు గురించి చూడంట, మొత్తం నాదే ఫోటోలు కనిపించినాయి హైదరాబాద్.
ఉ, ఉ. మరి నీకు ఎట్లయింది యాక్సిడెంట్?
యాక్సిడెంట్ ఏం కాలేదు, ఏదో పుండయ్యి మానకుండంగా ఇక దాన్ని కొట్టేపించు ఎమ్మెల్యే గారు కూడా చేపించిండు.
ఆ, ఇక అది చూసుకోలే నువ్వు. ఆ, ఉ.
అంతా ఎమ్మెల్యే గారు ఆ?
ఏ వయసులో తీసేసిర్రు? అప్పుడు ఎంత ఉంటుంది నీ వయసు?
అప్పుడు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు
పి- పిల్లలు అయినాకనే.
ఆ పిల్లలు. ఆ ఇద్దరు బిడ్డలు.
ఆ, మరి ఇప్పుడు నువ్వు ఏం పని చేస్తావు? మరి అది కాళ్ళు బాయ్, మరి ఏం పని చేసేది?
ఇప్పుడు ఇప్పుడుగా నన్ను నాకు నారాయణరావు చెప్తుండు, నువ్వు ఎక్కడ పోవద్దు, ఎక్కడ అడక తినొద్దు, ఎక్కడ చేయొద్దు, ఊళ్ళోనే ఉండాలి నువ్వు.
ఆ, ఉ, ఉ. ఆ, వ్యవసాయం ఉందా మీకు?
నాకు రెండు ఎకరాలు ఉంది, ఆ రెండు ఎకరాలు బంచరాయి, ఇంకా అదే చేసుకుంటాం.
అది చేస్తావు. ఉ, ఉ, ఉ.
ఇక ఊళ్ళోనే ఉంటాను నేను, ఎక్కడ పోను.
మరి ఇప్పుడు నిన్ను ఎవరైనా పార్టీ మారు అది అన్నారు ఎప్పుడన్నా? మా పార్టీలోకి రా అని అన్నారా?
వాళ్ళు ఎన్ని మా మారినా ఇంకా నా దాంట్లో గుర్తుకోడు కానీ నేను మార్చుకోను కానీ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి.
ఉ, ఉ.
ఎందుకంటే నేను సీనాటి కాబట్టి. ఇప్పుడు నాంపల్లి మండలం
ఎందుకని మరి నీ కమ్యూనిస్ట్ పార్టీ అంటే అంత ప్రేమ?
నాంపల్లి మండలం వల్ల నేను సీనాటి మనిషిని. నా తోటోళ్ళు అంతా చచ్చిపోయారు.
ఉ,
మేకలరాము చచ్చిపోయిండు, కావలరాము చచ్చిపోయిండు, దోన సత్యం చచ్చిపోయిండు, మరి నారాయణరావు పోయిండు, శర్మగారు పోయిండ్రు, సురవరం బాయ్ వీళ్ళంతా పోయిండ్రు.
ఉ, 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 ఉ.
నేను సీనాటి సభ్యుని అన్నట్టు నాంపల్లి మండలానికి.
ఆ సురవరం సుధాకర్ రెడ్డి ఏమంటే మీరు ఎంపీ గారు ఉండరుగా,
ఎంపీ గారు ఫస్ట్ ఎంపీ అయ్యేటప్పుడు దేవరకొండ పాదయాత్ర పెట్టు నల్గొండ నుంచి ఆయన ఆ పని చేసిన దేవతకి వచ్చిన సురవరం సుధాకర్ రెడ్డి ధర్మ ధర్మపిచ్చ గారు ఏమంటే తిరిగినాము.
ఉ. ఆయన ఏమో కూడా పనిచేసినావు. ఆ. ధర్మభిక్షం గారేమట్టి? ఉ,
అది తుమ్మలపల్లి ఓసారి ఇక్కడ తెచ్చుకొని అయింది.
ఉ,
అయితే ధర్మపిచ్చం గారు ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు భవిష్యమాని వస్తే ఆడ ఓట్లేపించాము తుమ్మలపల్లి ఎస్సీ క్యాండిడేట్ లక్ష్మి ఆయన పేరు.
ఉ, ఉ, ఉ,
ఆడ ఓట్లేపించి మళ్ళీ ధర్మపుచ్చం దాతలకి సూసైడ్ ఫస్ట్ అదే అయింది దేవతపల్లి గౌన్లో సూసైడ్.
అప్పుడు ఎంగరావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, రామశర్మ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అయింది మా ఊళ్ళో సొసైటీ.
నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఎక్కువైనా ఆయన మళ్ళా మారిండా?
ఇక మా- మాకేం లేదు.
ఇక నీయమట ఆయన వారసత్వం.
ఆ, మా- ఆ?
మీ నాయన, మీ నాయన తర్వాత నువ్వు, నీ తర్వాత నీ కొడుకు.
ఆ. నా కొడుకేం మళ్ళీ నాకు మా తమ్ముని కొ- కొడుకులు కూడా, మా తమ్ముని వాళ్ళు మేము ఐదుగురు అన్నదమ్ములు ఇంత
మూడు తరాలు సిపిఐ ఇల్లే. వాళ్ళ పిల్లలు కూడా సిపిఐయే.
మేము లేని కాడ జెండాలు కట్టి పార్టీలు చేసినాం. ఆ, ఇప్పుడు సర్పం కాడ పార్టీ లేకపోతే చేసినాం, చెన్నారాయణ లేకపోతే చేసాం, చేరుపల్లి లేకపోతే చేసాం, నర్సిరెడ్డి కెరికే, ఆ పల్లెంకరెడ్డి ఆ ప- మండల అధ్యక్షుడు ఉన్నప్పుడు నేనే స్టేజ్ ఎక్కి పాటలు పాడేది.
పాటలు కూడా వస్తాయా?
ఆ పాటలు వస్తాయి, కమ్యూనిస్ట్ పాటలు.
ఏ ఒక పాట పాడు, చిన్నది, ఒక చిన్న చరణం.
ఆ పుట్టిన పులి బిడ్డలో భారత కమ్యూనిస్టు పార్టీ, శ్రమజీవుల పోరులోన ఉద్యమాల పోరులోన వెర్ర జెండ నీడలో వెదురు తిరుగుతాడలో పుట్టిన పులి బిడ్డలో భారత కమ్యూనిస్టు పార్టీ, ఎర్రెర్రని బాటలో భారత కమ్యూనిస్టు పార్టీ. తెల్ల దొరల తరిమి కొట్ట తెగబలసిన నైజామును సంకెండ్లను పగులగొట్టి సాకిన జన ప్రస్థానం, జన్మ హక్కు స్వాతంత్రం, జన్మ హక్కు స్వాతంత్రం నిలిపిన యువ సృష్టిలో భారత కమ్యూనిస్టు పార్టీ, ఎర్రెర్రని బాటలో భారత కమ్యూనిస్టు పార్టీ. రజాకార్ల రాక్షసతో బరివైన రజాకార్ల గుండాలను తిప్పి తిప్పి కొట్టి జనము తిరుగుబాటు చేస్తు సాకిన సవరంబురో భారత కమ్యూనిస్టు, ఎర్రెర్రని బాటరో భారత కమ్యూనిస్టు. తెలంగాణ గడ్డ మీద తెగబలసిన నైజామును సంకెళ్లను పౌరగొట్టి సాకిన జన ప్రస్తాదం, జన్మ హక్కు స్వాతంత్రం నిలిపిన యువ సృష్టిలో భారత కమ్యూనిస్టు, ఎర్రెర్రని బాటరో భారత కమ్యూనిస్టు పార్టీ. గద్దరన్న పాట ఉంది.
గద్దరన్న పాట పాడు, గద్దరన్న పాట.
ఆ? అనండి. శ్రీమల్ల జట్టింద లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ, నువ్వు చిన్నవై కూసున్నదెందుకమ్మో ఎందుకమ్మా? మోగాల మాటికి బుట్టలో దిగబాడి ఎద్దోల వెనుకకు ఒక్కొక్క వడిగేసి నాటేసి నాటేసి లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ, నీ నడుములే విరిగన లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ. ఆకలికి పోరగాడు వల్లాడిపోవంగ అన్నరెడ్డికి నీవు జొన్న గొయ్యావో జొన్న కొయ్యాది లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ, నీ కాలంత వాసింద లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ. ఏనగుండ్లా కింద సౌకారి గుడ్డమల ఎరువుదల్లాబోతే ఎర్రదేలు గట్టి పోటు మంటాలెక్కి లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ, నువ్వు పొల్లాడిపోతివా లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ. పాసిపోయినా బువ్వ మాడిపోయినా గట్ట సరిగంజి పోసుకొని సప్పిడే మింగావు కక్కుడే విడబుట్టి లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ, నీ డొక్కంత గుంజింద లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ.
కొమురవెల్లి ముందింటి ముత్తమ్మ, ఎనికింటి పోషమ్మ, మందింటి ఇల్లమ్మ, కొమురవెల్లి కొండల్ల లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ, నీ కొలివి రాజేసిరా లచ్చువమ్మ ఓ లచ్చువమ్మ. ఇది ఫస్ట్ గద్దరన్న పాట. కొమ్మ కొడువండ్లు చేపట్టవే చెల్లెమ్మ, కొంగు నడుము చుట్టవే చెల్లెమ్మ, కొడువండ్లు చేపట్టవే చెల్లెమ్మ. పసిపాపలేసిన పాలివ్వదోలడు, పసిపాపలేసిన పాలివ్వదో, ఉరిమురిమి చూస్తాడు ఊరి దోరాగాడు. పొద్దంత పని చేసిన చెల్లమ్మ, పస్తు రోజులు తప్పయే చెల్లెమ్మ. ఆకలి బోనాలంట మన బోనాలన్నాడమ్మో ఓ బాలమని. బోనానికి బొట్టు లేదు, కాలమ్మకు కోడి లే- బోనమెట్టదీదామయ్యో ఓ బాబయ్య, బొట్టుకేల పోదామయ్యో ఓ బాబయ్య. ఉతికిన సీరా లేదు, మారుదొడుగ రైకలే, బోనానికి బొట్టు లేదు, కాలమ్మకు కోడి లే- బోనమెట్టదీదామయ్యో ఓ బాబయ్య, బొట్టుకేల పోదామయ్యో ఓ బాబయ్య. పసిపిల్లాలుండారు, పరుల మగం చూస్తారు, మళ్ళొచ్చే నాటికల్లా మంటింటారు ఇంటింటారు.